హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో చాలామంది ఏంటంటే వాళ్ళ దగ్గర ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో అందుట్లో కొంత పర్సంటేజ్ వచ్చేసి సేవింగ్ చేసుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు కదా అండి. అయితే అందుట్లో చాలామంది వచ్చేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా స్కీమ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, లేకపోతే ఏదైనా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయడం చేస్తూ ఉంటారు. కొంతమంది మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తూ ఉంటారు. అయితే మనకి పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, బ్యాంక్స్లో కానివ్వండి, సో సేవింగ్ చేస్తూ ఉంటే మన అమౌంట్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. అంతేకాకుండా ఫిక్స్డ్ డిపాజిట్ కూడా మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదనేసి ఫిక్స్డ్ డిపాజిట్ కూడా చేస్తూ ఉంటారు. అయితే ఎవరైతే చిన్న చిన్న మొత్తంలో పొదుపు చేయాలి అనుకునే వాళ్ళకి ఇవాళ నేను వచ్చేసి పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ పోస్ట్ ఆఫీస్ స్కీమ్ వచ్చేసి చిన్న చిన్న మొత్తాల్లో మనం ఇన్వెస్ట్మెంట్ చేసి లంసమ్ అమౌంట్ అయితే పొందొచ్చు. అంతేకాకుండా ఈ పోస్ట్ ఆఫీస్ స్కీమ్ కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ మన అమౌంట్ కూడా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాలి, సో మనకి ఎంత అమౌంట్ వస్తుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా ఈ స్కీమ్లో మనం మంత్లీ టూ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎంత అమౌంట్ వస్తుందో అది కూడా చూసేద్దాము. సో మొత్తానికైతే టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సో పోస్ట్ ఆఫీస్ పథకాలు చూసుకున్నట్లయితే చాలా వరకు యూస్ఫుల్గా ఉంటాయి. అంతేకాకుండా ఫ్యూచర్లో మనకు మంచి అమౌంట్ కూడా ఇస్తూ ఉంటాయండి. సో ఇప్పుడు నేను చెప్పే ఈ స్కీమ్ వచ్చేసి చాలామందికి అయితే యూస్ఫుల్ అవుతుందండి. సో పర్ మంత్ వచ్చేసి మనం కొంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం వలన మనకు ఒక ఫైవ్ ఇయర్స్లో మంచి రాబడి అయితే వస్తుందండి. ఆ స్కీమ్ నేమ్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాం. సో పోస్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి post office recurring deposit scheme అండి. సో దీన్నే ఆర్డీ స్కీమ్ అని అంటాము. సో ఈ స్కీమ్లో ఏంటంటే మంత్లీ మంత్లీ మనం కొంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మనకు ఫైవ్ ఇయర్స్ తర్వాత మంచి లంసమ్ అమౌంట్ అయితే వస్తుంది. ఈ స్కీమ్లో మనకు సెకండ్ థాట్ లేకుండా అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో చిన్న మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు కాబట్టి మన అమౌంట్కి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో రిస్క్ ఫ్రీ స్కీమ్ కాబట్టి ఈజీగా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో ఇందులో ఫైవ్ ఇయర్స్ పాటు మనం మంత్లీ మంత్లీ కొంత అమౌంట్ని అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది. ఇందులో మనకు త్రీ ఇయర్స్ టెన్యూర్ కూడా ఉంది, ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ కూడా ఉంటుందండి. సో ఈ స్కీమ్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మాక్సిమం అంటూ ఎలాంటి లిమిట్ లేదండి, మన కన్వీనియంట్ని బట్టి ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇందుట్లో మనము లోన్ ఫెసిలిటీ కూడా పొందొచ్చండి. ఇది ఒక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో మనం ఎంతైతే అమౌంట్ అందులో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో సో దాంట్లో కొంత పర్సెంట్ మనకు లోన్ తీసుకునే ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో మంత్లీ మినిమం హండ్రెడ్ అయితే చేసుకోవచ్చు, మాక్సిమం ఎంతైనా చేసుకోవచ్చు. సో ప్రజెంట్ ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే ఈ స్కీమ్కి six point seven percent interest rate అయితే ప్రజెంట్ ఉందండి. సో ఇది ఒక ఇంత మంచి ఇంట్రెస్ట్ రేట్ అని అనుకోవాలి. అంతేకాకుండా ఈ ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి ప్రతి త్రీ మంత్స్కి అయితే మనకు లెక్కించబడుతుంది. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక two thousand rupees monthly investment చేసామనుకోండి, సో ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకి ఎంత వస్తుందో ఒకసారి చూసేద్దాం. సో that మీకు క్లారిటీ ఉంటుంది, మీరు కూడా ఒక మంత్లీ ఒక టూ థౌజండ్ ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. సో చాలా చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి మిడిల్ క్లాస్ వాళ్ళకి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము టూ థౌజండ్ రూపీస్ ఆర్డీ చేసి ఫైవ్ ఇయర్స్ టెన్యూర్ అంటే సిక్స్టీ మంత్స్ అయితే అవుతుందండి. సో ఫైవ్ ఇయర్స్లో మనం డిపాజిట్ చేసే కంప్లీట్ అమౌంట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అయితే అవుతుంది. అయితే ప్రెసెంట్ మనకు six point seven percent interest rate ఉంది కాబట్టి, సో ఆ లెక్కన మనకు మెచ్యూరిటీ టైం వరకు మనకు వచ్చే అమౌంట్ వచ్చేసి టోటల్గా one lakh forty one thousand nine eighty three rupees అయితే అవుతుందండి. అంటే మనకు twenty one thousand nine eighty అంటే ట్వంటీ టూ థౌజండ్ మనకు ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. సో మనకి ఇన్వెస్ట్మెంట్ చేసిన దానిపైన ట్వంటీ టూ థౌజండ్ అయితే వస్తుందండి. మనం ఎంత ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత ఎక్కువ మనకు ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, అంత ఎక్కువ అమౌంట్ కూడా మనకైతే వస్తుందండి. సో ఏదైతే మిడిల్ క్లాస్ వాళ్ళకి చిన్న చిన్న సేవింగ్ స్కీమ్ కావాలి అనుకునే వాళ్ళకు చాలా బెటర్గా ఉంటుంది. సో పర్ మంత్ మనము హండ్రెడ్ రూపీస్తో స్టార్ట్ చేసుకోవచ్చు కాబట్టి మీకు ఎంత వీలైతే అంత అయితే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ట్రై చేయండి. సో ఫ్యూచర్లో మీకు చాలా బెనిఫిట్ అయితే అవుతుంది. సో ఇది అప్లై చేసుకోవాలి అంటే నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. So thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. Thank you and bye.